టిఆర్ఎస్ పార్టీ వాళ్ళని కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కానీ నేనేమి వాళ్ళని నొప్పించే మాటలు మాట్లాడను. ఒక మాట అంటే కాంగ్రెస్ పార్టీ లేవడం, ఇంకో మాట అంటే వెనక నుండి టిఆర్ఎస్ పార్టీ మాట్లాడితే మా ఆవేదనని చెప్పుకోనటువంటి పరిస్థితి కూడా ఉండదు అధ్యక్ష. ఈ ఒక్క రాష్ట్రాన్ని ముప్పై మూడు జిల్లాల్ని పరిపాలిస్తున్నటువంటి మీ పార్టీకే ఇంత ఆతృత ఉంటే, భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి నలుగురికి మంచి చేయాలని ఎంత ఆతృత ఉంటుందో మీకు తెలుసు. గతంలో ఎంబీసీ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసింది. ఆరు వేల ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేస్తే మూడు వందల పంతొమ్మిది కోట్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే పది సంవత్సరాలు ఇంత జనాభా ఉన్నటువంటి బీసీలకు కేవలం పది సంవత్సరాలలో ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తే మేము ఎట్లా అభివృద్ధి చెందుతాం? బీసీల ఆత్మ గౌరవ భవనాలు వచ్చినాయి. ఎంత నిర్లక్ష్యం అంటే ఇది అసలు అంతే లేదు మాకు ఎట్లా వచ్చినాయో. మాకు జరిగినటువంటి నిర్లక్ష్యం మీద మేము తప్పకుండా మాట్లాడతాం. మాకు ఎవరనేది సంబంధం లేదు, ఏ పార్టీ అనేది సంబంధం లేదు. ఈ బిల్లు ఉద్దేశం ఏంది అంటే భవిష్యత్తులో బీసీలకు మంచి జరగాలన్నది ఉద్దేశం. నా ఆవేదన ఏంది అంటే కాగితాల మీద కార్పోరేషన్లు సృష్టించినంత మాత్రాన మా బతుకులు మారాయి. కాగితాల మీద కార్పోరేషన్లు ఇచ్చడం కాదు, దాన్ని క్షేత్రస్థాయిలో అమలు జరగాలన్నదే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష.